వెల్కమ్ టు ప్రజనాడి న్యూస్ శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో గంజాయి ఆక్రమంగా రవాణా చేస్తున్న ఇద్దరిని కాశీబుగ్గ పోలీసులు అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ వెంకట అప్పారావు మీడియాకి తెలిపారు తమిళనాడుకు చెందిన ముతు రామన్ మారి ముతులు ఒడిస్సా రాష్ట్రం రాయగడలో పదహారు కిలోల గంజాయి కొనుగోలు చేసిన గంజాయి తమిళనాడుకు తరలించేందుకు పలాస వస్తుండగా కాశీబుగ్గ రైల్వే స్టేషన్ రోడ్డులో పోలీసులు పట్టుకున్నట్లు డిఎస్పి వెంకట అప్పారావు చెప్పారు నిందితుల నుంచి పదహారు కిలోల గంజాయి ఫోన్ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు ఎన్డిఎఫ్ యాక్ట్ కింద అరెస్ట్ చేపిస్తూ డిఎస్పీ వెంకట అప్పారావు వెల్లడించారు ఈ సమావేశంలో కాశీబుగ్గ సిఐ సూర్య సూర్యనారాయణ ఎస్ఐ నరసింహమూర్తి పాల్గొన్నారు శ్రీకాకుళం శ్రీకాకుళం జిల్లా కాశీగుడ్డ డివిజన్ పరిధిలోని కాశీపు పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గారి సూర్నం అతనికి వచ్చిన సమాచారం మేరకు ఈరోజు రైల్వే స్టేషన్ రోడ్లో మధ్యాహ్నం రెండున్నర గంటలకి ఒక ఇద్దరు వ్యక్తులని అరెస్ట్ చేయడం జరిగింది వీరు వద్ద నుంచి పదహారు కేజీల పదహారు కేజీలు మూడు వందల ఇరవై గ్రాముల గంజాని అదేవిధంగా ఒక మొబైల్ ఫోన్ని కూడా స్పరించుకోవడం జరిగింది వీరు ఇద్దరూ కూడా తమిళనాడు రాష్ట్రానికి ఉన్న వ్యక్తులు వీరిద్దరూ కూడా ఏ ఫోన్ అంటే ఇందులో ఏంటంటే ఈ గంజాని అమ్మే వ్యక్తి వారికి బలికంట వ్యక్తి ద్వారా పార్టీ అనే తమిళనాడు ఏంటే కొంటాడు ఆయన కేజీకి పదిహేను వందల చొప్పున ఇస్తాను మీరు వరుస వెళ్ళి నేను ఒక వ్యక్తి వ్యక్తిగత మీరు చెప్తాను ఆయన నెంబర్ ఇస్తాను మీరు వెళ్ళి ఆయన దగ్గర నుంచి కేజీ పదిహేను వందల రూపాయల మీకు పేమెంట్ చేస్తాను మీరు ఇది అదేవిధంగా మొదలు మొదటి ముత్తు రామను ఏంటి ఇక్కడ మారి ముత్తు వీళ్ళిద్దరూ కూడా ఒకే డిస్టేట్ వారు ఇద్దరు కూడా టెంకాసి డిస్టేట్ చెందిన వ్యక్తి వీరు వీరిద్దరూ కూడా ఒరిస్సా వచ్చి ఒరిస్సాలోని పెట్టావాస్ పెట్టావాస్ అనే వ్యక్తిలో దాని నుంచి ఏంటంటే గంజాయి తీసుకొని ఈ గంజాయి ఈయన కలిసిన వ్యక్తి ఈయనే ఈ పదహారు వేల మూడు వందల యాభై ఎనిమిది వందని వీరిద్దరితో తీసుకొని వచ్చే రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చి అప్పగించిన తర్వాత ఆయన ఆయనకి వెళ్ళిపోతాడు ఈ క్రమంలోని ఆయన పోలీసులు చూసి ఆయన తప్పించుకోవడం జరిగింది ఈ ఏమైనా ముత్తు రామను ఆయన మరి మొత్తూరు ఇద్దరు కూడా పోలీసుకి పట్టుబడ్డారు ఈ వీరిద్దరూ కూడా ఏ ఫోర్ వస్తువు పట్టుకొని ఇస్తే ఆయన అక్కడ చిన్న చిన్న ప్యాకెట్ను పెట్టి ఏ ఫోర్ ఆయన కూడా ఈయన కూడా తమిళనాడే రిసీవ్ అంటారు ఆయన ఆయన వీళ్ళు పంపించి ఇక్కడికి వచ్చి పట్టుబడ్డారు అక్కడ ప్యాకెట్లైన లాభానికి ఎక్కువ రేట్గా అమ్ముకోవడం జరుగుతుంది అయితే ఈ గంజాయిని ఈ ట్రాన్స్పోర్ట్ నివారించడంలోని మా డిఎజి గారైన గోపీనాథ్ రెడ్డి గారు మా ఎస్పీ గారైన మహేశ్వర రెడ్డి గారు ప్రత్యేకమైన టీమ్స్ని ఏర్పాటు చేయడం స్పెషల్ టీమ్స్ని కంటిన్యూస్గా రైల్వే స్టేషన్స్ వాటర్ పోస్ట్ వద్ద ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం ఇవన్నీ భాగంగా నిత్యం ఏంటంటే ఏ ప్రాంతాల్లో ట్రాన్స్పోర్ట్ చేసే అవకాశం అన్ని ప్రాంతాల ప్రత్యేక నిఘా వేయడం వెహికల్ చెకింగ్ చేయడం సర్ప్రైజ్ చెకింగ్స్ చేయడము ఇవన్నీ ఇలాంటి నిత్యము జరుగుతున్నాయి అందులో భాగంగా పాటు ఈ స్పోర్ట్స్ అనే టీమ్స్ కూడా గంజాయిని వారిలోని ప్రత్యేకమైన శ్రద్ధతో చేస్తున్నాయి సో ఈ భాగంలో మనము మనం శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుండి కొనసాగి రావాలంటే స్టేట్ ఆఫ్ ఆఫ్ దాటి కొంత ఎక్కువ ప్రాంతం ఉంది కాబట్టి మన తమిళనాడు కానీ ఆ తెలంగాణ కానీ అదేవిధంగా కర్ణాటక కానీ వెళ్ళాలంటే మ్యా మ్యాక్సిమం ట్రైన్ల ద్వారా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ పాయింట్ అన్నింటి ప్రత్యేక శ్రద్ధ వహించి వాటిని రవాణాన్ని కంట్రోల్ చేయడానికి వీళ్ళంతవరకు ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాము ఈ మధ్యన డిఏజి గారు ఎస్పీ గారు కూడా ట్రైన్స్లో కూడా కంప్లీట్గా ఈ కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో స్పెషల్ టీమ్స్ పంపించి ప్రతి ట్రైన్ కూడా ప్రతి క్షుణ్ణంగా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కంప్లీట్ చేసి ప్రివెంట్ చేయడానికి మంచి స్టెప్ తీసుకుని మంచి ఫలితాలు వచ్చి దీనివల్ల రవాణా కూడా తగ్గిందని మాకు కొంత సమాచారం మరి మరికొంత ప్రజలకు సమాచారం ఇస్తే మరికొంత గంజాయి నివారణ చేయడంలో ఏంటంటే పూర్తిగా పోలీసులు సఫలమవుతారని చెప్పేసి ప్రజలందరూ కూడా పోలీసులు సహకరించాలని ఈ గంజావి ద్రవ్యాలు ఏంటంటే వినియోగించడం కానీ అమనం కానీ పండించడం కానీ ఇవి డెట్బస్ట్లో చేయకూడదు వీటి పది పది సంవత్సరాల నుండి ఎనిమిది సంవత్సరాల వరకు పనిష్మెంట్ ఉంది అదేవిధంగా వారి యొక్క ఆస్తులు కూడా కేసులో ఇన్వాల్వ్ అయిన ఆస్తులు కూడా ప్రభుత్వం జబ్ చేసుకునే అవకాశం ఉంది దానికి సీజ్ చేసేసుకుంటే మరి ఆ తర్వాత ప్రాపర్టీస్ వాళ్ళు రావు కాబట్టి అక్రమంగా సంపాదించిన డబ్బుని కూడా ప్రభుత్వం తీ దాన్ని సీజ్ చేసి ప్రభుత్వ పరంగా దాన్ని వసపరుచుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇటువంటి జోలికి ఎవరు వ్యాపారం జోలికి ఎవరు కూడా తాత్కాలికంగా ఏదో డబ్బు సంపాదించిన దురుద్దేశంతో చేసే పని ఎవరు కూడా జనాలందరూ కూడా ప్రజలందరూ కూడా తప్పు మార్గం వెళ్ళే వ్యక్తులు కలకూడదని చెప్పేసి మా పోలీసు వారి విజ్ఞప్తి